Hello hi friends, welcome my channel my cooking my world. నేను మీ మాహిరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే ఎగ్ పఫ్ ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా వీటికి కావాల్సినవి జల్లించుకొని తీసుకున్న మైదా పిండి ఒక కప్పు తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఆ బౌల్లో ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా 2 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ముందుగా ఈ పిండి మొత్తం మనం చేత్తో కలుపుకోవాలండి బాగా. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పిండి బాగా కలిసిపోయిందో లేదో మనకు ఎలా అర్థమవుతుందంటే, పిండి మనం పట్టుకుంటే ముద్దగా అయితే పిండికి ఆయిల్ సరిపోయినట్టు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను కొద్దిగా వాటర్ వేసుకొని ఈ పిండి మొత్తం కూడా చపాతీ పిండి మాదిరిగా మీడియంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి చేత్తోనే. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను ఒక బౌల్ తీసేసుకున్నాను. ఆ బౌల్లో కొద్దిగా మైదా పిండి వేసానండి. ఇందులో కొద్దిగా బటర్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను వేసుకొని ఈ పిండి మొత్తం మనం సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు స్టఫింగ్ చేసేటప్పుడు మనం ఇదంతా బ్యాటర్ రుద్దేయాలి ఫ్రెండ్స్. అందుకోసం చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. బాండి వేడెక్కింది. వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ముందుగా 3 ఉల్లిపాయ గడ్డలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నవి అందులో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్, మీడియంలో పెట్టుకోవాలి. ఇందులో 2 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఇదంతా కూడా మనం బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియంలోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు, మళ్ళీ మనకు మాడిపోతుందండి. మంటను మీడియంలోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మళ్ళీ మనం కలుపుకోవాలి స్పూన్తో. చూడండి ఫ్రెండ్స్, ఆ తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొద్ది కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి.
ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు స్పైసీగా తింటారు అనుకుంటే మరింతగా వేసుకోవచ్చండి, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసానండి ఇందులో. ఇప్పుడు ఇదంతా కూడా ఒక నిమిషం పాటు మనం వేగనిద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఇదంతా కూడా పచ్చి వాసన పోయిందండి, వేగిపోయింది, బాగా మంచి సువాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ మనకు ఈ పిండి మొత్తం కూడా బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయిందండి. మనం ముందుగానే పిండి కలుపుకొని పెట్టుకున్నాం కాబట్టి ఈ పిండి ముద్దను నేను మూడు పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా చేసుకోండి. నేను 3 పార్ట్స్ చేశానండి ఇందులో సరి సమానంగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇదంతా కూడా మనం కొద్దిగా పొడిపిండి చల్లుకొని ఒత్తుకోవాలండి. చపాతీలు పల్చగా ఒత్తుకోవాలండి, మందంగా చేయకూడదండి. పల్చంగా, చాలా పల్చంగా చేసుకోవాలండి. పీట మీద మనకు చపాతీ కర్రతోటి పల్చంగా, చాలా పల్చంగా చేసుకోవాలండి. ఆ తర్వాత నేను ముందుగా కలిపి పెట్టుకున్న ఆయిల్ లిక్విడ్ ఉంది కదండి, ఆ పేస్ట్ పైన ఈ చపాతీకి పైన మొత్తం కూడా పూసేయాలండి బాగా రుద్దుకొని. ఆ తర్వాత మళ్ళీ పైనుంచి కొద్దిగా పొడి పిండి కొద్దిగా చల్లుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకో చపాతీని కూడా ఇందులో వేసేసానండి. నేను త్రీ లేయర్స్గా చేస్తున్నాను ఫ్రెండ్స్. 3 పార్ట్స్ మాత్రమే నేను తీసుకున్నాను, మీరు 4 అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం ఎక్కువగా. చూడండి ఫ్రెండ్స్, దీనికి కూడా నేను పైనుంచి ఆయిల్ మొత్తం కూడా రాసేస్తున్నానండి. అలాగే సేమ్ 3 కూడా ఇదే విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకు ఇప్పుడు సరి సమానంగా లేవు కాబట్టి అడ్జస్ట్స్ నేను అటు ఇటు సైడ్కి మొత్తం కూడా నేను చాకుతో కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అదంతా కూడా తీసేసాను అడ్జస్ట్ ఎక్కువగా ఉంటే. ఇప్పుడు ఈ పార్ట్ మొత్తం కూడా నేను 4 పీసెస్గా డివైడ్గా కట్ చేసుకుంటున్నానండి సరి సమానంగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి.
ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ కోసం రెడీ చేసుకున్న ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులో పెట్టేసుకొని, ఆ తర్వాత మనం కోడిగుడ్లను బాయిల్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. రెండు కోడిగుడ్లను నేను బాయిల్ చేసుకొని హాఫ్కి కట్ చేసుకొని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఒక్కొక్క ఒక పార్ట్ తీసుకొని అందులో వేసేసుకొని ముందలగా ఫస్ట్ లేయర్ని మనం ఈ ఆయిల్తో స్టఫ్ చేసుకోవాలండి. ఆ తర్వాత అటు ఇటు నాలుగు పక్కల కూడా మనం ఇదే విధంగా స్టఫింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా 4 ఎగ్ పఫ్స్ కూడా మనకు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. బాండి వేడెక్కింది. బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసుకున్నానండి. మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు ఫ్రెండ్స్, మీడియంలోనే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆయిల్ వేడెక్కినట్టు కనిపిస్తుంది, బాగా వేడైంది. ఇప్పుడు మనం మంటను హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని రెండు మాత్రమే వేస్తున్నానండి. ఇందులో ఎక్కువగా వేయకూడదండి. రెండు వేసుకొని మనం అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి బాగా గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో తీసేసుకుంటున్నానండి. ఇప్పుడు అదేవిధంగా మిగతా రెండు కూడా ఇందులో అదే విధంగా వేసుకోవాలండి. సేమ్ అలాగే మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనం స్టవ్ కట్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ కూడా నేను ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరంతా మన ఛానల్ని కొద్దిగా సపోర్ట్ చేయండి friends. Thanks for watching friends. Bye friends.